ప్రభువు పూర్ణ హృదయంతో ఆయనను సేవించి, ప్రేమించి, ఆయన కొరకు జీవించిన వారికి గొప్ప బహుమానాన్ని దాచిపెట్టాడు అని మీరు విశ్వసించినట్లయితే, ఆ బహుమానము నాకు కూడా కావాలి అని ఆశతోటి మీ క్రైస్తవ యాత్ర కొనసాగించినట్లయితే, లేఖనములలో తెలియచేసిన ఈ యొక్క అనుభవాలు మనము కూడా నిశ్చయముగా వాటిని నెరవేర్చాలి సోదరులారా. చూడండి, మీరు ప్రభువులోకి వచ్చి దేవుని యొక్క సన్నిధిలో నమ్మకంగా జీవించడం ప్రారంభించినప్పుడు మీకు చాలామంది అవమానాలు, దూషణలు చేస్తూ ఉంటారు. కొంతకాలం అయిపోయిన తర్వాత ఇంకా ముందుకు వెళ్ళే కొద్దే ఇంకా శోధనలు, చాలా చాలా ఒత్తిడి దేవుని యొక్క పిల్లల మీద అపవాది పెంచుతూ ఉంటాడు. అంటే శ్రమలు పెంచుతాడు, ఇబ్బందులు పెంచుతాడు, బాధలు పెంచుతాడు, శోధనలు పెంచుతాడు సోదరులారా. వాటన్నిట్లలో మనము ధైర్యముగా ఎదుర్కోగలిగినట్లయితే, నా దేవుడు నాకున్నాడని నిరీక్షణతోటి, విశ్వాసముతోటి మనము వాటి యందు ఎటువంటి పిరికితనానికి అవకాశం లేకుండా నిలిచి ఉన్నట్లయితే, అప్పుడు ప్రభు అంటున్నాడు, మీకు గొప్ప బహుమానము కలుగబోతోంది అని తెలియచేస్తున్నాడు. కనుక దేవుని యొక్క పిల్లలకు ఈ లోకంలో ఏదో మనకు బాధ కలుగుతుంది, నష్టం కలుగుతుంది, మన జీవితం ఏంటో ఇలా ఉందని నిరుత్సాహపడకండి, అధైర్యపడకండి, ఏ విషయంలో దేనికి చింతించకండి, ఏది పోయినా కూడా చింతించకండి. ఎందుకంటే శాశ్వతమైన రాజ్యములో మనము పాలు పొందినట్లుగా ఈ లోకము దాని పరిస్థితులు అన్నీ కూడా మనకు వ్యతిరేకంగానే పనిచేస్తాయి సోదరులారా. అయితే దేవుని యొక్క వాక్యము శాశ్వతమైనది, మార్పు లేనిది. దేవుని యొక్క మాట, ఆ మాటను విశ్వసించిన మన యొక్క జీవితాల్లో గొప్ప బహుమానము కొరకు ఎదురు చూచువారిగా జీవిద్దాం.